ఓకే, ఏంటండి మావోయిస్టుల కన్ఫ్యూజన్ ఏంటి? కొంతమంది ఏమన్నా సాయుధ పోరాటం విరమణ అంటారు, కొంతమంది ఏమన్నా అంటే ఎక్కడో ఏదో కన్ఫ్యూజన్ ఉంటుంది, ఏదైనా భేదాభిప్రాయాలు వచ్చాయా లేదా స్పష్టత కరువు అయిందా? అసలు ఎప్పుడూ కూడా లేఖ అనేటువంటి దానికి పేరు ఫోటో అనేటువంటిది ఫస్ట్ టైం చూడటం కూడా, ఎందుకని అట్లా ఏం జరిగిందంటారు?
వంశీ గారు, అంటే అసలు విషయం ఏంటని అనేది బయటికి రావట్లేదు, కానీ తాజాగా వచ్చిన లేఖ సాయుధ పోరాటాన్ని విరమించడానికి సిద్ధంగా ఉన్నాము, దీనికి సంబంధించి ఒక నెల సమయం అందరం కలిసి ఒక అభిప్రాయాన్ని చెప్పడానికి అంతర్మదనం జరుగుతోంది, అభిప్రాయం చెప్పడానికి ఒక నెల సమయం ఇవ్వండి అని అంటూ మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ అభయ్ వంశీ గారు, గతంలో మనం ఎప్పుడు కూడా దాదాపు నెలకు ఒక లేఖను చూస్తున్నాం వంశీ గారు అభయ్ పేరుతోటి. ఆయన పేరు మల్లోజుల వేణుగోపాల్ అని కూడా ఎవరికి తెలియదు. అదే విధంగా జనరల్ గా ఐడెంటిటీ అనేది వంశీ గారు, అందులో కేంద్ర స్థాయి నాయకుల ఐడెంటిటీ అనేది వాళ్ళ ఫోటో అనేది బయటకు రావడం అసలు అసాధ్యం వంశీ గారు. అలాంటిది మావోయిస్ట్ కేంద్ర కమిటీ పేరుతోటి అభయ్ బొమ్మతోటి మల్లోజుల వేణుగోపాల్ బొమ్మతోటి ఆ లేఖ రావడం అనేది అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తోంది. మొత్తం అంటే అసలు బుల్లెట్ ఆయుధాన్ని వదలడానికి సిద్ధంగా ఉన్నాము, పూర్తిగా జనజీవన స్రవంతిలోకి కలిసిపోవడానికి సిద్ధంగా ఉన్నామని. కానీ కరెక్ట్ గా 10 రోజుల క్రితమే మావోయిస్టు కేంద్ర కమిటీ ఒక లేఖ రాసింది వంశీ గారు. ఒకటి, ఆపరేషన్ కగార్ని ఓడించండి, గెరిల్లా పోరాటం తీవ్రతరం చెయ్యండి, దాంతో పాటు పూర్తిగా వర్గ పోరాటాన్ని బేస్ చేసుకొని గెరిల్లా ఉద్యమాన్ని ఇంకా పవర్ఫుల్ గా నిర్మించుకుంటూ ఇప్పటిదాకా ఎందుకు విఫలమయ్యామో వాటన్నింటినీ సమీక్షించుకుంటూ దాదాపు మూడంచెల పోరాటానికి సిద్ధం కండి అని అంటూ చాలా తీవ్రంగా దాదాపు 10 రోజుల క్రితం లేఖ రాసింది వంశీ గారు.
ఓకే. ఓకే.
అయితే దీనికి సంబంధించి ఇప్పుడు కొన్ని చర్చలు నడుస్తున్నాయి. ఒకటి అంటే కొంతమంది పూర్తిగా ఇక్కడ ఆయుధాన్ని వదిలేసి బుల్లెట్ను వదిలేసి బ్యాలెట్ అంటాం కదా వంశీ గారు, ఒక రాజకీయ పార్టీగా జనజీవితంలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారా?
అవునండి.
అదేవిధంగా ప్రధానంగా ఎక్కువ మంది సాయుధ పోరాటం కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నారా? ఇద్దరి మధ్యలో ఏదన్నా అంటే ఒక పూర్తి స్థాయిలో విభేదాలు ఏమన్నా వస్తున్నాయా? ఎందుకంటే ఈరోజు మల్లోజుల వేణుగోపాల్ బ్రదర్ అయిన కిషన్ జీ వంశీ గారు, కిషన్ జీ ఆయన చనిపోయారు ఎన్కౌంటర్లో.
ఓకే.
వారి భార్య కూడా మహారాష్ట్రలో లొంగిపోయారు వంశీ గారు. సుదీర్ఘకాలం ఆమె మావోయిస్టు ఉద్యమంలో ఉన్న వారి భార్య కూడా సహచరి కూడా లొంగిపోయారు. ఆ నేపథ్యంలోనే అసలు ఏం జరుగుతోంది మావోయిస్టు పార్టీలో అని అనేది ఇప్పుడు సందేహంగా ఉంది. అయితే ఈ లేఖ నిజంగానే అభయ్ నుంచి వచ్చిందా?
రైట్ అండి.
వస్తే ఒక వర్గం పూర్తిగా ఆయుధాలు వదిలేయడానికి సిద్ధంగా ఉన్నారు అని అనేది తెలుస్తోంది.
రైట్ అండి.
ఒకవేళ వచ్చుంటే మాత్రం దీనికి సంబంధించి పూర్తి స్థాయి మరో 2-3 రోజుల్లో క్లారిటీ వస్తుంది వంశీ గారు.
ఓకే.
లేదా కగార్లో భాగంగా ఇదేమన్నా కుట్ర జరిగిందా? మొత్తం మీద ఇదంతా కూడా ప్రస్తుతం చర్చ జరుగుతుంది వంశీ గారు.
రైట్ అండి.